Hello, welcome back to my channel. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్తే ఇప్పుడే నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్స్ అయితే మాత్రం ఫ్లిప్కార్ట్ నుంచి అయితే పర్చేస్ చేశాను. ఇవే నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఈ బ్రాండ్ అయితే అందరికీ తెలిసినదే, పీజియన్ బ్రాండ్. అండ్ ఈ కుక్కర్స్ అయితే మాత్రం స్టెయిన్లెస్ స్టీల్ అండి. అండ్ నాకు పడ్డ ప్రైజ్ ఏంత ఏంటి, అలాగే ఈ క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి ఇప్పుడు మీకు ఈ వీడియోలు అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఇవన్నీ మనం అన్బాక్సింగ్ చేసేద్దాము. ఇవైతే చూస్తున్నారు కదా, నాకు త్రీ కుక్కర్స్ అలాగే వీటికి టూ లిడ్స్ మాత్రమే వచ్చాయి. ఒకటి వచ్చి టూ లీటర్, ఇంకొకటి వచ్చి త్రీ లీటర్, ఇంకొకటి వచ్చి ఫైవ్ లీటర్ అండి. టూ లీటర్కి త్రీ లీటర్కి కలిపి ఒకటే లిడ్ ఇచ్చారు. ఇది ఇండక్షన్ బాటంతో కూడా కలిపి ఇచ్చారండి. ఇంకొకటి ఏంటంటే మనము వీటిని మనం గ్యాస్ స్టవ్ మీద అలాగే ఇండక్షన్ స్టవ్ మీద కూడా మనం కుక్ చేసుకోవచ్చు. ఇవి అలాగే క్వాలిటీలో మాత్రం అసలు చాలా బాగున్నాయండి క్వాలిటీ విషయానికి వస్తే. అండ్ చాలా వెయిట్గా కూడా ఉన్నాయి. మనము ఏదైనా కుక్కర్లో పెట్టి వండేటప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెడుతూ ఉంటాం కదా, అలా కాదండి, చాలా సిమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసుకుంటే ఇది చాలా టేస్టీగా కూడా వస్తుంది. అలాగే కుక్కర్స్ ఎక్కువ రోజులు కూడా మనకి వస్తాయి, తొందరగా పాడవ్వకుండా ఉంటాయి కూడా. వీటి బాటమ్ అయితే మాత్రం చాలా వెయిట్గా ఉందండి. అండ్ మందంగా ఉంది అంటారు కదా, అలా అనమాట. తొందరగా ఏది కూడా మాడిపోదు ఇందులోన. చూస్తున్నారు కదా దీని బాటమ్ ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకొక మాట మీకు చెప్పాలి ఏంటంటే, ఏదో ఈరోజు కొనేసుకొని వచ్చి రేపు యూట్యూబ్లో వీడియో చేసేసి నేనైతే పోస్ట్ చేయట్లేదు. ఇలాంటి కుక్కర్స్ కానీ లేదంటే ఒక జ్యూసర్, లాస్ట్ వీడియోలో నేను ఒక జ్యూసర్ అనేది కూడా ఆన్లైన్లో పోస్ట్ చేశాను. సో నేను అలాంటివి ఏవైనా సరే నేను minimum to minimum three to four months use చేసిన తర్వాతే వాటి రివ్యూ అనేది నేను మీకు వాయిస్ ఓవర్లో చెప్తాను అనమాట. అంతేకాని ఏదో ఈరోజు డెలివరీ వచ్చేసింది కదా వెంటనే వీడియో తీసి రేపే అప్లోడ్ చేసేద్దాం అలా అయితే కాదు. అండ్ చిన్న చిన్న వస్తువులు ఏవైనా దియాస్ కానీ సమ్ ఏవైనా ఉంటున్నాయి కదా, మీషో నుంచి నేను కొన్ని అయితే తీసుకుంటున్నాను. సో అవైతే మాత్రం మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ అలా యూస్ చేసి అవి ఎలా ఉంటున్నాయి ఏంటి అన్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే ఇవేవి కూడా నాకేం ప్రమోషన్ లేకుంటే నేను మళ్ళీ తీసేసుకొని వెనక్కి రిటర్న్ ఇచ్చేదైతే కాదండి. నేను నా పర్సనల్గా తీసుకునే వస్తువులు ఇవన్నీ కూడా కూడా సో నాకు బాగుంటేనే నేను ఉంచుకుంటున్నాను, అంత లేనిదైతే నేను వీడియో అయితే చెయ్యట్లేదు. ఇప్పుడు వీడియో లేకొస్తే వీటి ప్రైస్ నాకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఫ్లిప్కార్ట్లో చెక్ చేసుకోవచ్చు. Thanks for watching.